హలో నమస్తే, నేను journalist ynr. ఆ దేశంలో రిజర్వేషన్లు రద్దు అవుతాయి భారతీయ జనతా పార్టీ గెలిస్తే. భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించిన రిజర్వేషన్లన్నీ రద్దు అయిపోతాయంటూ కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం చేస్తున్న బలమైన క్యాంపెయిన్ అది. భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకమంటూ అనేక సందర్భాల్లో చెప్తోంది. రిజర్వేషన్లు ఒక టైం పీరియడ్ కోసం మాత్రమే పెట్టిన రిజర్వేషన్లుగా చెప్తోంది. సో భారతీయ జనతా పార్టీ ఇప్పటికిప్పుడు బయటపడి రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పకపోయినప్పటికీ భవిష్యత్తులో ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే గ్యారంటీగా రిజర్వేషన్లు రద్దు చేస్తుంది అంటూ ఎలక్షన్ క్యాంపెయిన్లో రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. రాష్ట్రాల్లో అనేక మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడుతున్నారు. తెలంగాణకు సంబంధించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా బహిరంగ సభల్లో ఎలక్షన్ క్యాంపెయిన్స్లో భారతీయ జనతా పార్టీ వస్తే రిజర్వేషన్లు ఉండవు అని చెప్తున్నారు. RSS విధానాలని భారతీయ జనతా పార్టీ అమలు చేస్తోంది. RSS చెప్పిందే కేంద్రం చేస్తోంది. RSS చెప్పిందే దేశంలో నడుస్తోంది. RSS చెప్పిందే దేశంలో నడుస్తుంది కూడా. నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ గెలిస్తే RSS విధానం రిజర్వేషన్లు ఉండకూడదు అనేది, కాబట్టి భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నమాట. అయితే RSS సంబంధించిన కీలక నేత RSS Chief Mohan Bhagwat కొద్దిసేపటి క్రితం హైదరాబాద్ కేంద్రంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. రిజర్వేషన్ల అంశం పైన జరుగుతున్న ప్రచారం సరైంది కాదు అన్నారు ఆయన. రిజర్వేషన్ల అంశం పైన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారం సరైంది కాదు, రిజర్వేషన్లకు RSS వ్యతిరేకం కాదు, రిజర్వేషన్లు కొంతమేరకు కంటిన్యూ కావాల్సిందే, అవసరం ఉన్నంత వరకు రిజర్వేషన్లను అమలు చేసి తీరాల్సిందేనంటూ Mohan Bhagwat చెప్పారు. హైదరాబాద్ కేంద్రంగా ఆయన మాట్లాడారు. ఆయన రిజర్వేషన్ల అంశానికి సంబంధించి RSS వ్యతిరేకం కాదు, ఏ మేరకైతే అవసరం ఉన్నాయో ఆ మేరకు రిజర్వేషన్లు అమలు చేయాలి అంటున్నారు. అయితే ఇక్కడ ఏ మేరకు అవసరం అనే దానికి సంబంధించి కూడా చర్చ ఉంటుంది డెఫినెట్గా. ఏ మేరకు అవసరం అంటే ఏ మేరకు అవసరం అనేది ఎవరు ఎవరు డిసైడ్ చేయాలి, ఏ మేరకు అవసరం అనేది దేన్ని బేస్ చేసుకొని డిసైడ్ చేయాలి, ఏ మేరకు అవసరం అనేది ఎవరు డిసైడ్ చేస్తారు, ప్రభుత్వాలు డిసైడ్ చేస్తాయా లేకపోతే RSS డిసైడ్ చేస్తుందా, ఏ దేన్ని బేస్ చేసుకొని ఏ మేరకు అనేది చేస్తారు. సో ఇప్పుడు ఆల్రెడీ అమలవుతున్న రిజర్వేషన్లు కంటిన్యూ అవ్వాలి, ఇప్పుడు అమలవుతున్న రిజర్వేషన్లు కంటిన్యూ అవ్వాల్సిందే, లేదా అమలవుతున్న రిజర్వేషన్లు సవరించాల్సిందే, ఇటువంటి స్టేట్మెంట్ కాకుండా అవసరమైన మేరకు రిజర్వేషన్లు ఉండాల్సిందే అనే మాట Mohan Bhagwat మాట్లాడడంతో ఓ రకంగా క్లారిటీ ఇచ్చినప్పటికీ మరో రకంగా ఇది ఇంకా సంక్లిష్టం చేశారు అని అర్థమవుతోంది ఆయన మాటలను బట్టి చూస్తే. సో అవసరమైన మేరకు అంటే ఏంటి అవసరమైన మేరకు? ఇప్పుడు చాలా చోట్ల రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ వస్తుంది, జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉండాలని డిమాండ్ వస్తుంది, కులగణన జరిగితే ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఆ స్థాయిలో దేశంలో రిజర్వేషన్లో షేర్ ఉండాలనే డిమాండ్ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. రాహుల్ గాంధీ దేశాన్ని ఎక్స్రే తీయాలి, ఏ కులం ఎవరి షేర్ ఎంత ఉందో అంత ఇవ్వాలి అంటూ మాట్లాడుతున్న నేపథ్యంలో అవసరమైనంత మేరకు మాత్రమే అనే మాట RSS చీఫ్ మాట్లాడడంతో సో దానికి సంబంధించి ఇప్పుడు ఇంకా మరింత విస్తృతమైన చర్చ జరగడానికి, మరింత పెద్ద ఎత్తున విమర్శలు ప్రతి విమర్శలు రావడానికి సంబంధించిన ఆస్కారం కనబడుతోంది.